Hi, welcome to Janaki's 3 to 30 YouTube channel. ఊరికే ఏది రాదు ఫ్రీగా. ఒకవేళ ఫ్రీగా వస్తే అది మనకంత యూజ్ అవ్వదు. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్, దీనివల్ల పెద్ద ఇన్కమ్ వచ్చేస్తుంది అనుకుంటారు, కానీ రాదు. ఈ విషయం చాలామంది నాకంటే ముందు చెప్పారు, ఇంతకంటే ముందు కూడా చెప్తారు. దీన్ని ఇంకో లెవెల్కి తీసుకెళ్ళడానికి ఇప్పుడు ఒక చిన్న ప్రయత్నం. అదేంటంటే, జస్ట్ నిన్న కాక మొన్న మా మిస్సెస్కి నాకు ఒక చిన్న ఇది వచ్చింది ఆర్గ్యుమెంట్, భార్య గొప్ప భర్త గొప్ప. ఇది సాల్వ్ చేయలేమండి ఎప్పటికీ అనేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మేము ట్రై చేద్దాం అనుకుంటున్నాం, ఎలా సాల్వ్ చేయాలనేది సాల్వ్ చేద్దాం ట్రై చేస్తున్నాం. భార్య గొప్ప భర్త గొప్ప ఎలా? ఏం లేదు, చిన్న కాంటెస్ట్ లాంటిది కండక్ట్ చేద్దాం. దీంట్లో ఫస్ట్ రూల్, ఈ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. First thing. Second thing, ఇప్పుడు నేను చేసే ఈ వీడియోని 10 మెంబర్స్కి షేర్ చేసి ఉండాలి. Second rule. First rule subscribe చేసుకొని ఉండాలి ఈ ఛానల్ని. సెకండ్ రూలు 10 మెంబర్స్కి షేర్ చేసి ఉండాలి. ఇలా చేసిన దాన్ని వీడియో తీసి, అంటే స్క్రీన్ రికార్డ్ ద్వారా వీడియో తీసి ఈ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయాల్సి ఉంటారు. ఓకేనా? దీనివల్ల మీకేంటి యూజ్ సార్? ఈ వీడియోని షేర్ చేయడంతో పాటు ఇంకో వర్క్ చేయాలి. అదేంటంటే, మీరు కూడా భార్య గొప్ప భర్త గొప్ప మీ ఆర్గ్యుమెంట్ మీరు చెప్పాలి. ఓకేనా? ఆల్రెడీ వేరే వాళ్ళు చెప్పిన ఆర్గ్యుమెంట్ మీరు చెప్పినా మాకేం ఇబ్బంది లేదు, it's not a problem. మరి ఎలా విన్నర్స్ని ఎలాగా చూస్ చేస్తారు? జస్ట్ భార్యల తరపు నుంచి ఒక 3 తీసుకుంటాం, భర్తల తరపు నుంచి ఒక 3 తీసుకుంటాం. ఒక్కొక్క పర్సన్కి 5,000 చొప్పున ఇస్తాం. ఎప్పుడు ఇస్తామంటే జనవరి 10th, అది మా యానివర్సరీ డేట్. జనవరి 10th తీసుకుంటాం. అదే రోజున విన్నర్స్ని అనౌన్స్ చేసి అమౌంట్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. 6 మెంబర్స్కి, భార్యల తరపు నుంచి 3 మెంబర్స్కి, భర్తల తరపు నుంచి 3 మెంబర్స్కి. రూల్ నెంబర్ 1, సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి ఈ ఛానల్ని. రూల్ నెంబర్ 2, 10 మెంబర్స్కి షేర్ చేసే వీడియో మాకు పంపించాలి. నెక్స్ట్ మీరు చేయాల్సిన వర్క్ ఏంటి, టాస్క్ ఏంటంటే, మీరు భార్య గొప్ప భర్త గొప్ప అనే విషయాన్ని ఒక వీడియో తీసి, సింపుల్గా ఉండాలి, ఎక్కువ కంటెంట్ ఉండకూడదు, సింపుల్గా వీడియో తీసి చెప్పాలి. ఇందుకు సో అండ్ సో రీజన్ వల్ల భార్య గొప్ప, సో అండ్ సో రీజన్ వల్ల భర్త గొప్ప అని తీసి ఆ వీడియో మాకు ఈ వాట్సాప్ నెంబర్ పంపించాలి. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. భార్య గొప్ప అనే కాన్సెప్ట్ అయితే ఉందో అది భర్త చేత చెప్పించాలి, అంటే మీ హస్బెండ్ చేత చెప్పించాలి. అదే concept. So and so reason వల్ల మా ఆవిడే గొప్ప, భార్య గొప్ప. అలాగే భర్తకి సంబంధించి చెప్పాలంటే మీ wife so and so reason వల్ల భర్తే గొప్ప, చాలా వరకు భర్తలే గొప్ప అనే కాన్సెప్ట్ మీ వైఫ్ చేత చేయించాలి. ఆ వీడియోని సెండ్ చేయాలి. అది మేము ఈ యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తాం. అంటే దీనికి సంబంధించి ఏదైనా కాంట్రవర్షియల్ ఏమైనా ఉంటే కనుక లీగల్గా మీరే ఫేస్ చేయాల్సి ఉంటారు, మీకు సంబంధించింది కాబట్టి అది మేము యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కువ likes 1000, more than 1000 likes ఉండాలి. దాంట్లో ఎక్కువ లైక్స్ ఉన్న వాళ్ళని మేము తీసుకోవడం జరుగుతుంది ఆ టైం వరకు. అంటే జనవరి 10th వరకు కూడా మిడ్ నైట్ 12 వరకు, అంటే జనవరి 9th 2025 mid night 12 వరకు కూడా కౌంట్ చేయడం జరుగుతుంది. ఎక్కువ లైక్స్ ఎవరికి ఉంటే వాళ్ళలో స్టార్టింగ్ 6 మెంబర్స్కి, అంటే ఇటువైపు భార్యల వైపు నుంచి ముగ్గురికి, భర్తల వైపు నుంచి ముగ్గురికి తీసుకొని వాళ్ళకి 5,000 చొప్పున ఇవ్వడం జరుగుతుంది. టోటల్ 30,000. ఇవి కాకుండా స్మాల్ గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది కొంతమందికి, సర్కమ్స్టాన్సెస్ని బట్టి, వచ్చే సబ్స్క్రైబర్స్ని బట్టి, కంటెస్టెంట్స్ని బట్టి ఉంటుంది. అయితే నేను చెప్పాలిగా, నేను చెప్తున్నానండి, భార్యలు గొప్ప భర్తలు గొప్ప. నేను ఒకటి చెప్తా, అంటే ఈ మధ్య వీడియోస్ బాగా చూస్తున్నా, చూసి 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 నాలెడ్జ్ వచ్చేసింది. మ్యాక్సిమం జాబుకు పంపించడానికి భార్యల్ని చాలామంది ఇష్టపడతారు, ఇష్టపడరు, సెకండరీ. మీకు చూస్తే భర్తతో పాటు భార్య కూడా సమానమే అని భార్యని జాబుకు పంపించే ఆడవాళ్ళు భర్తలు చాలామంది ఉంటారు. భార్యని జాబుకు పంపించే భర్తలు చాలామంది ఉంటారు కదా, అందుకని భర్తలు గొప్ప అని నేను అన్నాను. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది, భార్యల్ని జాబుకు పంపించడానికి భర్తలు రెడీగా ఉంటారు. మరి అలాగే భార్యలు బయట వాకిలి చిమ్మి ముగ్గేయడానికి భర్తలను పంపించగలరా ధైర్యంగా? మగవాళ్ళతో సమానంగా జాబ్ చేయడానికి లేడీస్ని, అంటే భర్తలు భార్యని సపోర్ట్ చేస్తారు. వెళ్ళానా వెళ్ళు. అదే భార్య ఏమండి నేను జాబ్కి వెళ్తున్నా కదా, అదే భార్య అదే భర్త, నాన్న నువ్వు జాబ్కి వెళ్తున్నా కదా ఎర్లీ మార్నింగ్ లేచి ముగ్గేలేవు, నేను వెళ్ళి అందరూ అక్కడ బయట ముగ్గేస్తున్నారు, నేను కూడా వేస్తా వాకిలి చిమ్మి అంటే భార్య ధైర్యంగా పంపించగలదా? లేదు. Then భర్తలే గొప్ప. This is my funny comment. Like that you can send videos. Okay, bye. కంటెస్ట్లో participate చేయడానికి ట్రై చేయండి. Thank you very much. Bye.